నేటి తరం యువత బైక్ ఎక్కగానే ఎక్సలేటర్ విపరీతంగా రైజ్ చేసి రోడ్ల మీద దూసుకుపోవడం ఫ్యాషన్గా ఫీల్ అవుతున్నారు. కానీ ఇది ప్రాణాలకు ప్రమాదం అని చెప్పి చాలామందికి అర్థం కావడం లేదు. తల్లిదండ్రులకు గర్భశోకాన్ని మిగులుస్తున్నారు. మన నిత్య జీవితంలో రోడ్ల మీద చాలామంది యువకులు ఖరీదైన బైకులతో పాటు మామూలు బైకుల మీద కూడా విపరీతమైన స్పీడ్తో వెళ్తూ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. రాజమండ్రిలోని లాలా చెరువు నుంచి ఆర్ట్స్ కళాశాల వెళ్లే రోడ్లో నారాయణపురం ప్రాంతంలో ఈ రోజు ఉదయం జరిగిన సంఘటన ఇది. ఒక యువకుడు బుల్లెట్ వంటి వాహనంపై విపరీతమైన స్పీడ్తో వస్తూ అదుపు తప్పి పక్కనే ఉన్న ట్రాక్టర్ కింది భాగంలోకి వెళ్ళిపోయాడు. అదే సమయంలో ఆ యువకుడు పక్కనే ఉన్న డివైడర్ను ఆనుకుని పక్కన పడడంతో అదృష్టవశాత్తు ప్రాణాలకు ఏ విధమైన ముప్పు వాటిల్లలేదు. లాలా చెరువు నుంచి ఆర్ట్స్ కళాశాల వైపు వస్తున్న ఈ యువకుడు వేగంతో పాటు రోడ్డు మీద వస్తున్న వాహనాలను సరిగ్గా గమనించకపోవడంతో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. నిజానికి ఆ ప్లేస్లో ట్రాక్టర్ కాకుండా వేరే లారీ కానీ ఇతర వాహనాలు కానీ ఉండి ఉంటే ఈ యువకుడి పరిస్థితి ఏమిటి అన్నది ఇప్పుడు అందరినీ తొలుస్తున్న ప్రశ్న. ఈ సంఘటన గురించి ప్రజలకు చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియోను మేము విడుదల చేస్తున్నాము.
అదృష్టం ఏంటంటే డైరెక్ట్ దీన్ని కొట్టలేదు, మూలగా పడ్డాడు.
కొంచెం పైకి లేస్తుంది. బండి లాగినా బాగుంటుంది.
ఏ మనిషి అని అదృష్టం కొద్దీ ఇలా మూలగా పడ్డాడు. దీన్ని కొట్టి కారు వెనకాల గమ్ గమ్మని కొట్టుకుంటూ
బాబు ఏం చేస్తున్నారు?
తగిలితే ఎలా ఇది పోద్ది. స్టాండ్ వేయండి, స్టాండ్ స్టాండ్ వేయండి, సెంటర్ స్టాండ్.
ఇది ఆగుందా? ఆగున్న దాంట్లోకి వెళ్ళిపోయాడా?
చేసుకుంటున్నారు వాళ్ళు.
ఆగున్న దాంట్లోకి వెళ్ళిపోయాడా?
భయంగా పడిపోయి పక్కకే, లేకపోతే దానికి తగిలిపోవాలి.
ఆ.